భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెం పట్టణంలోనే post office centre Rice Grand restaurant భోజన ప్రియుల మనసు దోచుకుంది. హోటల్ రంగంలో దాదాపు ఇరవై మూడు ఏండ్ల సుదీర్ఘ అనుభవంతో రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ నిర్వాహకులు రుచిలో, భద్రతలో ఎక్కడ రాజీ పడకుండా కస్టమర్లకు మంచి భోజనం అందిస్తున్నారు. కొంతమంది గిట్టని వారు రెస్టారెంట్ పెట్టిన నాటి నుంచి అసత్య ప్రచారాలు చేస్తూ కస్టమర్లను మా నుండి దూరం చేయాలని చూస్తున్నారని, కానీ మా కస్టమర్లు మాత్రం మాపై పూర్తి విశ్వాసం, ప్రేమ అభిమానాలు ఉంచారని నిర్వాహకులు చెబుతున్నారు. రైస్ గ్రాండ్ రెస్టారెంట్ పట్ల భోజన ప్రియులు ఏమంటున్నారు, నిర్వాహకులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతం మనం రైస్ గ్రాండ్ రెస్టారెంట్ లో ఉన్నాం. ఇక్కడ దాదాపు ఈ పేరు అనేది అందరికీ కొత్తగూడెం పరిసర ప్రాంతాలైనటువంటి సుజాత నగర్ అయితేనేమి, ఆ తర్వాత మణుగూరు, చర్ల, భద్రాచలం ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కస్టమర్లు వస్తూ ఉంటారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఈ రెస్టారెంట్ ప్రస్తుతం మనం ఇక్కడ ఫుడ్ విషయంలో అయితేనేమి, తర్వాత క్వాంటిటీ విషయంలో, క్వాలిటీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తా ఉన్నారు, తర్వాత ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది విషయాలు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కస్టమర్లతో మనం మాట్లాడుతున్నాము. అలాగే ఇక్కడ నిర్వాహకులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, తర్వాత కస్టమర్ల కొంతమంది కస్టమర్ల యొక్క మన్ననలు ఏ విధంగా పొందారనే విషయాలు మనం కొంతమంది కస్టమర్లు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం రెస్టారెంట్ లోపలికి వచ్చాం. ఇక్కడ చూసినట్టయితే చాలా మంది కస్టమర్స్ ఇక్కడ ఆ, వాళ్ళకి ఇష్టమైనటువంటి ఫుడ్ ఆర్డర్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు ఫుడ్ విషయంలో వస్తే వాళ్ళు భోజనం చేస్తా ఉన్నారు. కొంతమంది కస్టమర్ని మనం మాట్లాడి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. దీనికి సంబంధించి రైస్ గ్రాండ్ రెస్టారెంట్ లో వాళ్ళకి ఎలాంటి ఫుడ్ వాళ్ళకి ఇప్పుడు సర్వ్ చేయబడింది, తర్వాత ఆ ఫుడ్ విషయంలో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది ప్రస్తుతం మనం వాళ్ళతోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు రైస్ గ్రాండ్ రెస్టారెంట్ కి సంబంధించి మీకు ఫుడ్ ఏ విధంగా ఉందండి?
మాకైతే చాలా మంచిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
ఓకే,
రాగానే స్నాక్ ఐటమ్ చెప్పుకున్నాము, చాలా స్పైసీగా మంచిగా చేసి ఇచ్చిర్రు. మనం ఇంట్లో ఎలా అయితే తింటామో అలా మాదిరిగానే ఉంది. ఇది గత కొంతకాలంగా మేము చాలా రోజులకెళ్ళి వస్తూ ఉంటాము. మేము ఫ్యామిలీస్ కానీ మా చిన్న చిన్న కిట్టి పార్టీస్ ఏదైనా ఉన్నా, ఫ్రెండ్ సర్కిల్ బర్త్డే పార్టీలు ఏది ఉన్నా సరే మేమైతే రైస్ గ్రాండ్కే వస్తాము. ఇక్కడ లేదు అంటే ఫుడ్ ఆర్డర్ ఇస్తాం. చాలా బాగుంటుంది. రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. కస్టమర్ వచ్చే రిసీవింగ్ కానీ హోటల్ మేనేజ్మెంట్ కానీ చాలా మంచిగా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో మన రెస్టారెంట్ మీద కొంత సోషల్ మీడియాలో కొంత ప్రచారం అనేది జరుగుతూ ఉన్నది. దాని మీద మళ్ళీ మీరు ఏమన్నా ఇలాంటి అనుమానాలు మీకు ఏమైనా ఉన్నాయంటారా?
ఇక అదంతా ఎట్లుంటదంటే బిజినెస్ అనేది డెవలప్ అయినప్పుడు ఇక కొంతమంది చీడ పురుగులు, కొన్ని మాటలు దాని మీద అబండాలు వేసి దాన్ని నడవకుండా చేయాలన్నట్టు కొన్ని కొన్ని చికాకులు చేస్తే వాళ్ళు కొద్దిగా తగ్గుతారు అన్నట్టు వేరే వాళ్ళు కూడా ప్రయత్నాలు ఉంటాయి. అట్లాంటిది ఏం లేదు. ఇప్పటి మటుకైతే ఇది ఓపెన్ అయిన కాడ నుంచి ఇప్పటి మట్టుకి అట్లాంటిది ఏం లేదు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం వీళ్ళు రంజాన్ మాసంలో ఎంతో పవిత్రమైన రంజాన్ కూడా మనకి ఇక్కడ హలీం కానీ, ఇంకా టీ కానీ, ఇంకా వేరే కేక్ ఇష్యూలు కానీ, టిఫిన్ ఇష్యూలు కానీ దేంట్లో నాణ్యత లోపం లేకుండా అన్ని సరిగ్గా మంచిగా చూసి అందరికీ మంచిగా అది చేస్తారు ఇక్కడ.
ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు కూడా మరొక కస్టమర్ ఇప్పుడు మనతో ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు సార్ నాడికి కూడా అంటే ఫుడ్ విషయంలో ఎలాంటి క్వాలిటీ ఉన్నది, అలాగే వాళ్ళు ఏం ఆర్డర్ చేశారు, తర్వాత ఫుడ్ విషయంలో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది కూడా ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఫుడ్ విషయంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీరు అసలు ఏం ఆర్డర్ చేశారు సార్?
చాలా బాగుంది బ్రదర్. ఇది ఈ రైస్ గ్రాండ్ హోటల్ స్టార్ట్ చేసింది కానీ మేము వీక్లీ టూ టైమ్స్ వస్తూ ఉంటాం. మా రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన కస్టమర్స్ వచ్చినా లేదంటే ఏమైనా పార్టీలు ఉన్నా మేము ఇక్కడే భోజనాలు అయినా ఆర్డర్ చేస్తాం. ఎప్పుడు ఏ తేడా ఉండదు. మొన్న ఏదో చిన్న ఇష్యూ వచ్చింది కానీ దాన్ని మేము పెద్దగా తీసుకోం. ఎందుకంటే మేము వచ్చిన ఇన్నిసార్లలో ఎప్పుడు కూడా మాకు అట్లా జరగటం కానీ ఇదంతా లేదు. ఇదేదో ఫేక్ NEWS అనుకుంటాం మేమైతే పక్కగా. ఇప్పుడు కూడా మేము బిర్యానీ తిన్నాం, హాఫ్ కోడి తిన్నాం, స్టార్టర్స్ తిన్నాం, చాలా బాగుంది.
టేస్ట్ విషయంలో మీరు ఎలా ఉందంటారు?
చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాం, చాలా బాగుంది బ్రదర్. ఇదంతా మేమైతే ఈ రూమర్స్ నమ్మం, ఎందుకంటే ఆ యాజమాన్యం రిసీవింగ్ అనేది కానీ చాలా బాగుంటుంది.
మనం మరొక కస్టమర్ని అసలు ఫుడ్ విషయంలో ఎలా ఉందనేది కూడా మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను కొత్తగూడెం, ఇక్కడ లోకలే అండి, హెడ్ ఆఫీస్ ఏరియాలో ఉంటాను నేను. రైస్ గ్రాండ్ ఓపెనింగ్ దగ్గర నుంచి నాకు వీళ్ళందరూ సుపరిచితులు. రైస్ గ్రాండ్ కొత్తగూడెంలో ప్రజెంట్ ఉన్న పొజిషన్లో రైస్ గ్రాండ్ మంచి టాప్ బ్రాండ్ తోటి ఉంది. ఫుడ్ విషయంలోనే కానీ, క్వాలిటీ విషయంలోనే కానీ, టేస్ట్ విషయంలోనే కానీ కస్టమర్లందరికీ వారికి తగ్గ అభిరుచులను అందిస్తూ కస్టమర్స్ అందరికీ సాటిస్ సాటిస్ఫాక్షన్గా వాళ్ళు ఉండాలని వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళు కష్టపడుతుండ్రు. ఈ మధ్య మధ్యలో ఈ మధ్య కాలంలో చిన్న చిన్న రూమర్స్ వచ్చినాయి. అవన్నీ ఏంటిదనంటే డెవలప్మెంట్ని తట్టుకోలేక చేసిన రూమర్స్ అవన్నీ. దయచేసి కస్టమర్స్, రైస్ గ్రాండ్లో తిన్న ప్రతి కస్టమర్ రైస్ గ్రాండ్ యొక్క ఇంపార్టెన్స్ని, వాళ్ళ క్వాలిటీని, వాళ్ళ ఫెయిత్ని హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తారు. ఎవరు కూడా ఈ రూమర్స్ని నమ్మరు. దయచేసి రైస్ గ్రాండ్ మీద వచ్చే రూమర్స్ అన్ని ఫేక్ అని దయచేసి గ్రహించండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి అనుభవించిన వాళ్ళు, ఆ టేస్ట్ చూసిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అది ఫేక్ అని వాళ్ళు కూడా నమ్ముతారు. ఎందుకంటే నేను రైస్ గ్రాండ్ పెట్టిన కాడ నుంచి నేను వీక్లీ నేను ట్వైస్ థ్రైస్ వస్తూ ఉంటా ఇక్కడికి. నేను నా సర్కిల్లో కానీ, నా మా చర్చ్ సర్కిల్లో కానీ నేను చాలా ఆర్డర్ చేసినాను.
నేను వారానికి ఒక మూడు నాలుగు ఆర్డర్స్ నేను నా నా కొలీగ్స్ వస్తూ ఉంటారు, నేను వస్తూ ఉంటా, తీసుకెళ్తా ఉంటా. ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏ రోజు జరగలేదు. రిసీవింగ్ బాగుంటుంది, డైనింగ్ బాగుంటుంది, అట్లనే పార్సల్ కూడా బాగుంటుంది. There is no doubt doubt about Rice Grand. Upcoming rain Rice Grand is the sunshine for Kothagudem. There is no doubt about that.
మరో చిన్న కస్టమర్ మనతో ఉన్నారు. ఇప్పుడు ఆ పాపను అడిగి కూడా అసలు ఫుడ్ విషయంలో తనకి ఎలా అనిపించింది, తను టేస్ట్ చేసిన ఫుడ్ ఏంటి కూడా ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. పాప, ఏం పేరు పాప మీ పేరు?
నా పేరు జాస్మిన్ డయానా.
ఓకే
రైస్ గ్రాండ్లో ఫుడ్ చాలా బాగుంటుంది. I love Rice Grand.
Okay, ఇప్పుడు ఏం తిన్నావు?
ఇప్పుడైతే పార్సల్ తీసుకెళ్తున్నా.
పార్సల్ తీసుకెళ్తున్నావు. ఎప్పటి నుంచి తీసుకెళ్తున్నావు?
చ చాలా రోజుల నుంచి తీసుకెళ్తున్నా.
ఓకే, డాడీ రెగ్యులర్ ఇదే తెస్తుంటారా వేరే తెస్తుంటారా?
ఇవే తెస్తుంటారు, రెగ్యులర్గా అన్నీ తీసుకొస్తుంటారు.
ఎక్కువ నీకు ఏది ఇష్టం బాగా?
ఎక్కువ మండి ఇష్టం.
మండి ఇష్టమా? టేస్ట్ బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
ఓకే, నీకు ఇష్టమా బాగా ఇక్కడ? ఎలా అనిపించింది టేస్ట్?
చాలా బాగుంటుంది ఇక్కడ.
నీకు ఇష్టం? ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు మరొక కస్టమర్ ఇక్కడ మనతో ఉన్నారు. మన బ్రదర్ని అడిగి రైస్ గ్రాండ్ సంబంధించి వాళ్ళ ఫుడ్ ఎలా ఉంది, వాళ్ళు ఇప్పుడు ఏం ఆర్డర్ చేశారు, తర్వాత వాళ్ళకి ఎప్పటి నుంచి ఇక్కడ వస్తున్నారు అనే విషయాలు ఇప్పుడు మనం మనతో అడిగి తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు ఫహీమ్ అండి,
ఓకే, ఎక్కడి నుంచి మీది? ఎక్కడ?
రామవరం.
రాము. ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
అంటే రైస్ గ్రాండ్ ఓపెనింగ్ అయినప్పటి నుంచి వాస్తవానికి నెలలో ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఖచ్చితంగా, కుదిరితే వారం రెండు మూడు సార్లు వచ్చినవి కూడా ఉన్నాయి సందర్భాలు.
ఓకే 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 ఎక్కువగా మీరు ఇక్కడ ఏం తింటుంటారు జనరల్గా?
అంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఐటెంలన్నీ టచ్ చేసాం. మండి కావచ్చు, బిర్యానీ కావచ్చు, అన్నీ కూడా చాలా నీట్గా క్వాలిటీగా. మేము ఇక్కడ ఇక్కడికి వస్తే ఒక ఫ్యామిలీతో వస్తే ఆ ఫ్యామిలీతో చాలా సంతోషంగా, ఎందుకంటే ప్రైవేసీ, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏ వల్గారిటీ లేకుండా మంచిగా ఫ్యామిలీతో వస్తే మంచిగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో భోజనం చేసాము అనే ఫీలింగ్ మాకు కలిగే విధంగా రైస్ గ్రాండ్ ఉంటుందండి. అనేక సందర్భాల్లో వచ్చాము, కానీ ఈ మధ్య మేము ఒక పేపర్లో పత్రికల్లో చూసాం, రైస్ గ్రాండ్లో పురుగులు వచ్చాయి, లేకపోతే రైస్ గ్రాండ్ ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్లో కల్తీ ఉందని చెప్పి కొన్ని పేపర్లలో చూసాం మేము. ఆ చూసిన తర్వాత మాకు బాధ అనిపించింది, ఎందుకంటే మేము ఈ రైస్ గ్రాండ్ కస్టమర్లుగా మాకు తెలుసు కాబట్టి ఈ రైస్ గ్రాండ్లో ఏదైతే ఫుడ్ కలర్ కూడా సేఫ్టీకి హానికరం అని చెప్పి ఫుడ్ కలర్ కూడా వాడకుండా వీళ్ళు కస్టమర్ల దేవుళ్ళుగా కస్టమర్ల ఫుడ్ ఏదైతే క్వాలిటీ ఇస్తే వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి వీళ్ళు ఒక ఆలోచనతో ఈ యొక్క కొత్తగూడెంలో మంచిగా, ఎందుకంటే మిడిల్ క్లాస్ వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసి వాళ్ళ కుటుంబంతో ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇక్కడ కుటుంబంతో వచ్చి భోజనం చేసి పోయే విధంగా మిడిల్ క్లాస్ వ్యక్తికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఈ హోటల్ పెడితే కొంతమంది విషపూరితమైనటువంటి ప్రచారాలు, విషం జల్లే విధంగా ఒకళ్ళు బాగుపడతా ఉంటే ఇంకొకడు కాళ్ళు పట్టి గుంజే విధంగా కొంతమంది కుట్రపూరితంగా చేసినటువంటి ఒక ప్రచారంగా మేము ఆ పేపర్ చదివినామంటే మాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఈ ఈ యొక్క ఈ యొక్క హోటల్లో మేము కస్టమర్ గా ఇప్పటి నుంచి కాదు, అనేక సార్లు ఈ హోటల్ ఓపెనింగ్ అయినప్పటి నుంచి వస్తున్నాం కాబట్టి ఏ రోజు కూడా మాకు ఈ యొక్క హోటల్లో ఏ రోజు కూడా ఏ డిస్టర్బెన్స్ కూడా లేకుండా, ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గకుండా, ఫుడ్లో ఎక్కడ క్వాలిటీ తగ్గకుండా, కస్టమర్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, కస్టమర్ ఎక్కడ బాధ కలగనీయకుండా, కస్టమర్ వస్తే మళ్ళీ రిపీట్ వచ్చే విధంగా, కస్టమర్ భోజనం చేస్తే పది మందికి చెప్పే విధంగా అటువంటి భోజనము, అటువంటి క్వాలిటీ అయినటువంటి భోజనం ఇక్కడ అందిస్తా ఉంటే కొంతమంది ఆ కొంతమంది విషయం మేము ఈ keratam news ద్వారా కూడా మా యొక్క కస్టమర్ గా మేము ఒక మేము మీకు విన్నపం కూడా చేస్తున్నాం.
ఇక్కడ ప్ర- మనతో ప్రస్తుతం మరొక లేడీ కస్టమర్ కూడా మనతో ఉన్నారు. మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి, ఎక్కడండి మీది?
నమస్తే, ఇది కొత్తగూడెమేనండి.
ఓకే, ఓకే
నా పేరు లక్ష్మి. నేను అపోజిట్ సెయింట్ మేరీస్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానండి. ఆ, ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ మధ్యన రెగ్యులర్గా వస్తూ ఉన్నానండి. ఇక్కడ మా కో టీచర్స్ తోటి ఏమైనా బర్త్డేస్ కానీ ఏమైనా స్పెషల్గా ఏమైనా జరిగినప్పుడు మనకి నియర్గా ఉంది, ప్లస్ ప్రైస్ పరంగా కూడా చాలా వర్తి అనిపిస్తుంది నాకు. ఈవెన్ రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వస్తే కూడా త్రీ ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. చాలా వెజ్ are non veg రెండు చాలా బాగుంటాయి.
నా పేరు శ్రావణ్ కుమార్ అండి. నేను పార్లమెంట్లో చేస్తా. అండ్ ఇక్కడికి ఆ, ఒక డైలీ కస్టమర్ నేను. దాకరాకు వస్తాను, సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు వస్తామండి. నెంబర్ వన్ the restaurant ఇక్కడ అంటే the grand number one, that is that is the number one. ఈ రోజు వరకు కూడా మీరు తిన్న ఫుడ్ కావచ్చు అండి, నెంబర్ వన్. ఈ రోజు ఎవరో ఫేక్ మాటలు మాట్లాడారు ఎక్కడో, that is secondary. మీరు తిన్నా ఇక్కడ ఉన్నా అంటే మేము విత్ ఇన్ మేము ఆన్లైన్ చేసినా కూడా మా దగ్గరకు వచ్చింది, that is number one. మేము ఈరోజు అందరం తింటున్నాం అండి, మా ఫ్యామిలీ అందరూ వచ్చాం, ఓకేనా? That is number one thing. ఇక్కడ మంచి ఫుడ్ అనేది మనకి ఎక్కడ దొరుకుతుంది? ఎవరో ఫేక్ NEWS చెప్పారని మీరు ఎవరు నమ్మకండి. ఇది this is number one. చాలా నెంబర్ వన్ విషయంలో మనం నడుస్తుంది. Thank you.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పాల్వంచ. ఒక రెగ్యులర్గా వస్తుంటారా? ఇప్పుడు ఏం ఆర్డర్ చేశారు మీరు?
త్రీ పీస్ మండి
ఓకే, ఎలా ఉంది ఫుడ్ విషయంలో?
బాగుంది.
ఓకే, క్వాలిటీ
క్వాలిటీ కూడా
క్వాంటిటీ ఎలా వచ్చింది? ప్రైస్ మీరు పాల్వంచ నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏమైనా తెలుసుకోవచ్చా?
అంటే ఇక్కడ కొంచెం స్పెషల్ ఉంటుందని పాలచ
ఓకే, పాల్వంచ నుంచి. పాల్వంచలో కూడా నెంబర్ ఆఫ్ రెస్టారెంట్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి కదా.
అంటే కొంచెం స్పెషల్ ఉంటుందని, మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, పాల్వంచ నుంచి ఇక్కడ ఫుడ్ కోసం వచ్చారు.
ఫుడ్ కోసం.
అంటే అన్ని చోట్ల తిన్నామన్నా దానికి ఇక్కడికి చ- అన్ని చోట్ల తిన్నాం కానీ అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది.
అన్న మీరు చెప్పండి.
ఇక్కడ క్వాంటిటీ క్వాలిటీ సూపర్ ఉంది.
मेरा नाम तेजस्वी है। मैं यहाँ पे तीसरी बार आ रही हूँ रेज गार्डन में। और ये जो है ना, ये हमने जूसी चिकन मंडी बुलाया है। बहुत अच्छा है यहाँ का खाना, टाइमली डिलीवर करते हैं और बहुत अच्छा है यहाँ।
Must visit.
How many times
Third time, third time.
मेरा नाम आयुधा है और Ayudha और मैं स्टार्टर मंगाई थी चिली पनीर, ऑन टाइम में दे दिया गया और ग्रेवी I mean semi dry है, अच्छा है।
please start.
पनीर भी बहुत टेस्टी है और उसके साथ एक वेज मंचाओ सूप भी मंगाई थी, वो भी अच्छा है।
ప్రస్తుతం మన రెస్టారెంట్ కీలకమైనటువంటి కిచెన్ రూమ్ లో ఇప్పుడు మనం ఇప్పుడు వెళ్తా ఉన్నాం. ఈ కిచెన్ లో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తా ఉన్నారు, క్వాంటిటీ ఆ క్వాలిటీ విషయంలో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకుంటారు అనే విషయాలు ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. బ్రదర్, మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు కిచెన్ చేస్తున్నారు? अच्छा, क्या क्या बनाया इधर?
बिरयानी हो गया, चिकन हो गया, मटन हो गया, वेज हो गया, बोनलेस हो गया, मरग भी आइटम।
ओके, तो वो अच्छा फ्रेश रहता
नहीं सर, ऑलरेडी फ्रेश ही रहता है। हाँ, जब तक है मंडी मार्केट फ्रेश रहता है, अभी फ्रेश मंडी मार्केट सुबह का सुबह रहता, शाम को फ्रेश मारते, सुबह में भी फ्रेश रहता सर।
అంటే దాదాపు రెస్టారెంట్ లో ఉన్నటువంటి కస్టమర్ అందరితో ఇప్పుడు మనం మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మనతో హోటల్ కి సంబంధించి నిర్వాహకులు ఇక్కడ మనతో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళని అడిగి ఈ హోటల్ కి సంబంధించి వాళ్ళు ఎలా నిర్వహిస్తా ఉన్నారు, ఫుడ్ విషయంలో, క్వాలిటీ విషయంలో ఇంతమంది ప్రజల యొక్క మన్ననలు వాళ్ళు ఏ విధంగా చూరగొన్నారు, అలాగే కొత్తగూడెం పరిసర ప్రాంతాల ప్రజలకి రైస్ గ్రాండ్ పేరు అంటూ తెలియని పేరు అంటూ తెలియని వ్యక్తి అంటూ ఉన్నారు. అలాంటి పేరు ప్రఖ్యాతులు వాళ్ళు ఏ విధంగా సాధించారు అనే విషయాలు ఇప్పుడు మనం ప్రస్తుతం మనం ముజీబ్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు హోటల్ ఇక్కడ పెట్టడం గల మీరు ప్రధానంగా ఉన్న కారణాలు ఏంటి?
అంటే కొత్తగూడెం పరిసర ప్రాంత ప్రజలకు ఒక మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క రెస్టారెంట్ని ఏర్పాటు చేసామండి. ఈ యొక్క రెస్టారెంట్ని ఏర్పాటు చేసామండి. వాళ్ళకి ఏంటంటే కొత్తగూడెంలో ఇంత నీట్గా, ఇంత మనం ఎక్కడ ఏ విధంగా కాంప్రమైజ్ కాకుండా, దేంట్లో రుచికి కానీ ఇంకా దేనికైనా కాంప్రమైజ్ కాకుండా ప్రజల ఆభి అభినయ వాళ్ళ ఆదరణ పొందాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క రెస్టారెంట్ని ఏర్పాటు చేసామండి.
ఇక్కడ చూసినట్టయితే కొత్తగూడెం ప్రాంతంలో రైస్ గ్రాండ్ అంటే మీకు బ్రాండ్ అనే ఒక పేరు అయితే ఇప్పుడు మీరు సంపాదించగలిగారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఒక చిన్న ఒక మరక లాంటిది మనకి ఒకటి డ్యామేజ్ అనేది జరిగింది అనేది మేము ఫీల్ అవుతా ఉన్నాం. అసలు ఆ విషయంలో అసలు ఏం జరిగింది, మీరు ఆ విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
రెస్టారెంట్ పెట్టక ముందు నుంచి మా పైన కొంతమంది వ్యక్తులు ఒక రకమైన ఇబ్బందులకు గురి చేయడం అట్లా చేయడం జరిగిందండి. అయినా కానీ అన్నిటికీ తట్టుకొని మేము రెస్టారెంట్ ఓపెన్ చేసాము. చాలా తక్కువ సమయంలో మా యొక్క పేరు బాగా ఈ పాపులర్ అయిపోయింది. ఆ పాపులారిటీని చూడలేక ఓర్వలేక కొంతమంది మా ఎదుగుదలని అణగదొక్కాలని ఇది ఒక రకంగా ప్రయత్నం చేసి మా మీద బురద చల్లే ప్రయత్నం, అసత్య ప్రచారాలు ఇవన్నీ చేయడం, వాట్సాప్ గ్రూప్లలో, మీడియాలో దాంట్లో వేసి మా వల్ల ఏదో ఒకటి సాధించాలనే తాపనతో వాళ్ళు ఈ రకంగా ఇది చేశారు.
ఓకే, చూసినట్టయితే దాదాపు అటు కొత్తగూడెం పరిసర ప్రాంతాలు అంటే దాదాపు భద్రాచలం నుంచి, పాల్వంచ నుంచి, తర్వాత అటు చూస్తే KHAMMAM నుంచి కూడా కొంతమంది కస్టమర్స్ మనతో వస్తున్నారు. ఇంతమందికి ఇంత క్వాలిటీ విషయంలో మీరు ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు అసలు?
క్వాలిటీ పరంగా కానీ దేని పరంగా కానీ మేము ఏదైనా కానీ బిర్యానీ కానీ మండి కానీ ఏ ఐటమ్ అయినా కానీ మరి రుచిగా వాళ్ళకి చికెన్ తెప్పించడం కానీ ఏదైనా కానీ మేము రెండు రెండు పూటలు తెప్పిస్తాం. ఉదయం తెప్పిస్తాం, సాయంత్రం తెప్పిస్తాం. ఎక్కడైనా రాజీ పడకుండా క్వాలిటీ విషయంలో కానీ దేనికైనా మాకు మిగిలే దాంట్లో తక్కువ మిగిలినా ఏం కాదు. ఎందుకంటే మనం మన ఉద్దేశం ఏంది, ఒక జనాల్లో ఒక మంచి భోజనం వాళ్ళకి ఏర్పాటు చేయాలా, వాళ్ళకి ఒక రకమైన మా మీద ఒక అవగాహన రావాలా, మంచి పేరు రావాలనే ఉద్దేశంతో నేను చేస్తాం. ఏదో మనం తక్కువ కాలంలో సంపాదించుకొని ఎదగాలనే ఉద్దేశంతో మేము పెట్టలేదండి. ఒక స్టాండ్ బిజినెస్ పెడదాం, ప్రజలకు అందుబాటులో ఉండాలా. కొత్తగూడెం కానీ బంజారు కానీ మణుగూరు, KHAMMAM నుంచి కూడా మా కస్టమర్లు ఉన్నారండి. KHAMMAM నుంచి కానీ మణుగూరు, పాల్వంచ, సుజాత్ నగర్, ఇటు సత్తుపల్లి నుంచి కూడా వస్తూ ఉంటారు. దరిదాపు నుంచి వస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు వాళ్ళు.
అప్పుడు చూసినట్టయితే ఇప్పుడు అంటే రైస్ గ్రాండ్ తోనే మీకు హోటల్ ఫీల్డ్ మీ జర్నీ ప్రారంభమైందా, లేకపోతే గతంలో మీకు ఏమైనా దీని మీద ఏమైనా అనుభవం ఉందా?
లేదండి, మాకు దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి దీనిపైన అనుభవం ఉందండి. మేము ఆల్రెడీ అన్ని చోట్ల క్యాటరింగ్ సర్వీసులు అది ఇది పెద్ద పెద్ద ప్రాజెక్టులు దాంట్లో దీంట్లో హోటల్స్ పెట్టి క్యాంటీన్ పెట్టి ఆ అనుభవంతోనే ఇది స్థాపించాం. కొత్తగా ఇక్కడ మేమేం పెట్టింది కాదు, ఆ అనుభవంతోనే ఇక్కడ మేము హోటల్ పెట్టాం.
ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు ఏ కస్టమర్ కస్టమర్ని మనం ఏ కస్టమర్ని అడిగినా కానీ వాళ్ళ ఫుడ్ విషయంలో మేము చాలా సాటిస్ఫై ఉన్నాం. దాదాపు వీక్లీలోనే మేము టూ త్రీ టైమ్స్ కూడా మేము ఇక్కడ విజిట్ చేస్తా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళతో మనం చెప్తూ ఉన్నారు. దాన్ని బట్టి మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నామండి. మీరే అడిగారు కదా, ఇప్పుడు వాళ్ళు ఇంకా మీరే మాట మీరే అడిగారు కదా, వాళ్ళ వాళ్ళ మనసులో మాట ఏముందో వాళ్ళు చెప్పారు. ఎలా ఉన్నది ఏంది ఫుడ్ విషయంలో, క్వాలిటీ విషయం కానీ ఫుడ్ విషయం కానీ వాళ్ళని అడగంగానే వాళ్ళ మనసులో ఏముందో మీతోని షేర్ చేసుకున్నారు.
చూసినట్టయితే ఇక్కడ దాదాపు ఇరవై సంవత్సరాలు తన అనుభవాన్ని రంగరించి ఏదైతే తాను పుట్టిన ప్రాంతానికి ఒక మంచి క్వాలిటీ ఫుడ్ అందించాలన్న లక్ష్యంతో ఏర్పాటు చేసిందే రైస్ గ్రాండ్ రెస్టారెంట్ అని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు. అలాగే ఫుడ్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, క్వాంటిటీ విషయంలో కానీ ఎలాంటి రాజీ పడకుండా ఈ నా ప్రాంత వాసులకు ఒక మంచి భోజనం అందించాలనే ఏకైక లక్ష్యంతోనే రెస్టారెంట్ అనేది మేము నిర్వహిస్తా ఉందని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు ముజీబ్ గారు. మరి మన శ్రీనివాస్తో శ్యామ్, KERATAMNEWS, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.